Hi friends, welcome the free earn. మనము ఈ వీడియోలో వచ్చి ఇప్పుడు Dogs Coin ఫ్రీగా ఎర్న్ చేయొచ్చు. అది టెలిగ్రామ్ బాట్ నుంచి మనం ఫ్రీగా డాగ్స్ కాయిన్స్ ఎర్న్ చేయొచ్చు. అది ఎలాగో ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. పూర్తిగా చూడండి, అలాగైతేనే మీరు పూర్తిగా చూస్తేనే ఎర్న్ చేసుకోగలుగుతారనమాట పర్ఫెక్ట్గా. అలాగే ఇంతకుముందు షీబా కాయిన్ అనేది మనము ఎర్న్ చేయగలుగుదాము, ఎర్న్ చేసాము ఇంతకుముందు షీబా కాయిన్. అది ఎలా చేసామో ఇది కానీ అంతే ఫ్రెండ్స్, సేమ్ అదే విధంగా ఉంటుంది. ఇంతకుముందు షీబా కాయిన్ విత్డ్రా ఇస్తుందో లేదో అని నేను కొంచెం నెగ్లెక్ట్ చేశాను అనమాట. అది చెప్పడం కానీ నేను ఎవరికి వీడియో చేయలేదు. ఫస్ట్ నేను విత్డ్రా ఇచ్చిన తర్వాత దాన్ని వీడియో చేశాను. నేను ఒక టూ టైమ్స్ విత్డ్రా తీసుకోగానే అది ఇంకా అంటే ఇవి ఎన్నాళ్ళు వర్క్ అవుతాయో తెలియదు కదండి, అది తొందరగా ఎండ్ అయిపోయిందనమాట. అలాగే ఇప్పుడు డాగ్స్ కాయిన్ నేను విత్డ్రా ఇంకా తీసుకోలేదు. విత్డ్రా తీసుకోకుండా ముందే వీడియో చేస్తున్నాను, ఎందుకంటే ఇది తొందరగా అందరికి రీచ్ కావాలి అని చేస్తున్నాను. నేను విత్డ్రా తీసుకునే తలకే లేట్ కావచ్చు. నేను విత్డ్రా తీసుకున్న తర్వాత మీరు మళ్ళీ నేను వీడియో చేసి మీరు ఎర్న్ చేసుకునేటప్పుడు విత్డ్రా ఈకపోవచ్చు, అప్పటికి వర్క్ కాకపోవచ్చు. అందుకోసమే నేను ముందుగానే వీడియో అనేది చేస్తున్నాను. ఈ వీడియో పూర్తిగా చూడండి, అలాగైతేనే మీకు అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో పూర్తిగా చూసి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ ఒక్క లైక్ ఎంతో నాకు విలువైనది. అలాగే మీరు ఏదైనా తెలుసుకోవాలనుకుంటే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, నేను వీడియో చేయడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు ఎలా ఎర్న్ చేయాలో నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆల్రెడీ నేను టెలిగ్రామ్లో మార్నింగే ఈ లింక్ అనేది పోస్ట్ చేశానమాట. మీరు ఈ లింక్ మీద క్లిక్ చేసి వెళ్ళగానే ఇలా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అవ్వగానే ఫస్ట్ జాయిన్ కామంటుంది, టెలిగ్రా టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ కామంటుంది ఫస్ట్ దాంట్లో. రెండో కింద ఇంకొకటి ఉంటుంది, కన్ఫామ్ చేయమంటుంది. కన్ఫామ్ చేయగానే ఇలా ఓపెన్ అవుతుందన్నమాట. ఇలా ఓపెన్ అవగానే ఫస్ట్ వాచ్ యాడ్ now అనేది ఉంటుంది. దీని మీద క్లిక్ చేస్తే ఇలా యాడ్ అనేది యాడ్ వస్తుందన్నమాట. ఈ యాడ్ వచ్చి ఓన్లీ ఫిఫ్టీ సెకండ్స్ మాత్రమే ఉంటుందన్నమాట. ఫిఫ్టీన్ సెకండ్స్ ఉంటుంది ఈ యాడ్ అనేది. ఒక్క యాడ్ చూస్తే మనకు టెన్ డా డాగీస్ డాగ్స్ కాయిన్స్ వస్తాయి. డాగీస్ కాదండి, డాగ్స్ కాయిన్స్. ఇవి రెండు కాయిన్లు ఉన్నాయన్నమాట. డాగీ కాయిన్ వేరు, డాగ్స్ కాయిన్స్ వేరు. ఇలా మనము హవర్లీ వచ్చి only fifteen coin fifteen ads చూడగలుగుతాము. అంటే ఓన్లీ వన్ ఫిఫ్టీ కాయిన్స్ ఒకటే మనము ఎర్న్ చేయగలుగుతాము అవర్లీ. తర్వాత డైలీ వచ్చి ఫార్టీ ఫైవ్ కా ఫార్టీ ఫైవ్ యాడ్స్ చూడగలుగుతాము అనమాట. అంటే ఫోర్ ఫిఫ్టీ కాయిన్స్ ఎర్న్ చేయగలుగుతాము. ఇక్కడ ఫస్ట్ ఇది క్లిక్ దీని మీద ఉంటే మనము తర్వాత ఇది మెగా ఇది ఉంది కదా, దీని మీద దీని మీద క్లిక్ చేయగానే మళ్ళీ మనకు సపరేట్ యాడ్స్ అనేవి ఉంటాయి. మళ్ళీ దీని మీద ఇక్కడ యాడ్స్ చేయగలిగితే దీనికి కానీ టెన్ కాయిన్స్ అనేవి వస్తాయన్నమాట. ప్రతి యాడ్కి టెన్ కాయిన్స్ అనేవి వస్తాయి. టెన్ కాయిన్స్ ఎర్న్ చేయగలుగుతాం మనము. మీరు అవర్లీ అవర్లీ ఓపెన్ చేసి ఈ థర్టీ రెండు దాంట్లో కలిసి థర్టీ యాడ్స్ అనేవి వస్తాయి. మీరు ఎర్న్ చేయగలిగితే అవర్లీ త్రీ త్రీ హండ్రెడ్ coins అనేది మీరు ఎర్న్ చేయగలరు. తర్వాత కింద కిందకి ఇలా రాగానే ఇక్కడ అనేది కొన్ని ఛానల్స్ అవి ఇవి జాయిన్ కమ్మని ఉంటుంది. జాయిన్ అయిన తర్వాత మనకు కార్డ్స్ అనేవి వస్తాయన్నమాట. కార్డ్స్ అనేవి ఇక్కడ పైన చూపిస్తుంది చూడండి ఫ్రెండ్స్, నాకు రెండు ఉన్నాయి. ఇలా అనేవి వస్తాయి. వీటిని మనము ఇక్కడ కార్డ్స్తో క్లిక్ చేయగానే కింద కార్డ్స్ అని ఉంది కదా, అక్కడ క్లిక్ చేయగానే మనకు ఇలా చూపిస్తాయి అన్నమాట. ఇలా ఓపెన్ చేసి ఇలా చేయాలి. చూడండి, థర్టీ కాయిన్స్ వచ్చాయి నాకు. ఇప్పుడు టెన్ వచ్చినాయి. అలాగే మనకు రిఫరల్ ఎర్న్ అనేది ఉంటుంది. రిఫరల్ ఎర్న్ చేసుకోవచ్చు మనము. రిఫరల్ ఎర్న్ చేసుకున్న మనకి కార్డ్స్ క్రాచ్ కార్డ్ అనేవి వస్తుంది. ఇది రిఫరల్కి ఎన్ని కాయిన్స్ ఇస్తుందో నాకైతే తెలియదు, ఇక్కడ మెన్షన్ ఏం చేయలేదు ఇన్ని అని. అలాగే మనం విత్డ్రా చూద్దాము. విత్డ్రా వచ్చేసి మనము ట్రస్ట్ వ్యాలెట్కి విత్డ్రా పెట్టుకోవచ్చు. అలాగే మనం వచ్చి బైనాన్స్కి విత్డ్రా పెట్టుకోవచ్చు. అలాగే అదర్ వెబ్సైట్స్ కానీ మనం విత్డ్రా అనేది పెట్టుకోవచ్చు. మినిమం ఫైవ్ థౌజండ్ కాయిన్స్ అనేవి విత్డ్రా ఉండాలి. ఇక్కడ విత్డ్రా సెలెక్ట్ చేసిన తర్వాత బైనాన్స్ అనేది కానీ ఉందండి ఫ్రెండ్స్. బైనాన్స్ బైనాన్స్కి ఇస్తుందంట ఇది. బైనాన్స్కి ఫైవ్ థౌజండ్ కాయిన్స్ అనేది ఇస్తుంది. చూడండి, అదే ఇచ్చింది, బైనాన్స్ అని ఇచ్చింది. మనం మినిమం ఫైవ్ థౌజండ్ కాయిన్స్ అనేవి ఎర్న్ చేయాలా. తర్వాత మన బైనాన్స్ ఐడి అనేది ఎంటర్ చేయాలా. ఇంతకుముందు నేను ఏ దానికన్నా విత్డ్రా అంటే షిబా కాయిన్ అన్నిటికీ ఇచ్చిందనమాట. ట్రస్ట్ వ్యాలెట్కి ఇచ్చింది, అదర్ వెబ్సైట్స్ కానీ విత్డ్రా ఇచ్చింది. కానీ ఇది ఇక్కడ వచ్చి బైనాన్స్ ఒక్కటే ఇస్తుంది. ఈ బైనాన్స్ ఐడిని మనం ఎక్కడ నుంచి ఇవ్వాలో మీకు చూపిస్తా. ఇప్పుడు బైనాన్స్ ఓపెన్ చేయండి. బైనాన్స్ ఓపెన్ చేయగానే పైన త్రీ డాట్స్ అనేవి ఇక్కడ త్రీ డాట్స్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్. ఈ త్రీ డాట్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ ఫస్ట్ పైన ఉన్నదే మన ఐడి అనమాట. ఇది మన ఐడి, బైనాన్స్ ఐడి అనమాట. అది ఇక్కడ క్లిక్ చేసుకొని కాపీ చేసి ఇక్కడ ఇచ్చేస్తే సరిపోతుంది. ఇలా ఇలా మినిమం మనకి five thousand five thousand coins అనేవి ఉండాలి. నేను ఇంకా ఫైవ్ థౌజండ్ కాయిన్స్ రీచ్ కాలేదు friends. Five thousand coins reach కాగానే మీకు నేను వీడియో అనేది చేస్తాను, విత్డ్రా అనేది చెప్తాను. అంటే వీడియో చేయకపోయినా నేను టెలిగ్రామ్లో నా ప్రూఫ్స్ అనేది మీకు కంపల్సరిగా పెడతాను. ఈ నేను ఈ లింక్ అనేది టెలిగ్రామ్లో ఉంటుంది, అలాగే లేకపోతే డిస్క్రిప్షన్లో కానీ నేను లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. అక్కడి నుంచి కానీ వెళ్ళి మీరు ఎర్న్ చేయండి, ఫాస్ట్గా ఎర్న్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు డైలీ మనం థౌజండ్ పైన కాయిన్స్ అనేది మనం ఎర్న్ చేయగలుగుతాము. మీరు టూ డేస్లో టూ త్రీ డేస్లో కానీ ఎర్న్ చేయవచ్చు. ఫైవ్ థౌజండ్ కాయిన్స్ ఈజీగా మనం విత్డ్రా పెట్టుకోవచ్చు. బైనాన్స్కి బైనాన్స్కి విత్డ్రా పెట్టుకుంటే ఒక ఫైవ్ హండ్రెడ్ మనం ఒక టెన్ డాలర్స్ అబోవ్ ఉంటే గిన మనము ఈజీగా మనం బ్యాంక్కి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు అనమాట. అంటే బైనాన్స్ నుంచి అదర్ వెబ్సైట్స్కి మనము వేరే కాయిన్స్ రూపంలో ట్రాన్స్ఫర్ చేసుకొని అక్కడి నుంచి ఐఎన్ఆర్కి ట్రాన్స్ఫర్ చేసుకొని అక్కడి నుంచి మనము బ్యాంక్కి ఈజీగా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. లేకపోతే మనం ఇదే కాయిన్నే హోల్డ్ చేసి పెట్టుకోవచ్చు. ఫ్యూచర్లో ఇలాంటివి ఎన్నో మినీ కాయిన్స్ అనేవి రీచ్ ఎక్కువ అయినప్పుడు మనకు ఎక్కువ ప్రాఫిట్స్ అనేది ఉంటుంది. షీబా కాయిన్ ఎలాగైతే ప్రాఫిట్స్ ఇచ్చిందో రెండు వేల ఇరవైలో స్టార్ట్ అయిన షీబా కాయిన్ ఒక్క రూపాయితో అప్పుడు కొన్నోళ్ళు ఇప్పుడు ఎయిట్ ల్యాక్ రూపీస్తో ఎయిట్ ల్యాక్ రూపీస్తో ఉంటారు. అప్పుడు ఒక్క రూపాయి వాల్యూ ఉండేది, ఇప్పుడు eight lakh eight lakhs value ఉంది అదనమాట ఫ్రెండ్స్. దానికే మినీ కాయిన్ ఎప్పుడు మనము తక్కువ అంచనా వేయకూడదు. నేను మినీ కాయిన్స్ గురించి ఒక వీడియో చేయాలనుకుంటున్నాను, చేయాలో వద్దో మీరు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతే, బాయ్.